Hello friends, good morning. చూసారు కదా, మార్నింగ్ మార్నింగే స్టార్ట్ అయిపోయింది నా రొటీన్ లైఫ్. ఎంత బోరు కొట్టినా తప్పదండి మన ఆడవాళ్ళకి. ఇంకా ఇది శాపమో వరమో తెలియదు కానీ ఇంకంతే, పొద్దున్న లేచిన వెంటనే మన పనులు మనం చేసుకోవాలి. రైస్ అయితే అయిపోయింది, పాలన్నీ కూడా వేడి చేసి పక్కన పెట్టేశాను. సాంబారు, ఎందుకంటే ఇడ్లీలు చేశాను, దాంట్లోకి సాంబారు కర్రీలోకి కూడా కలిసి వస్తుందని చెప్పేసి రెండు చేశాను. ఆ రెండు చేసినా కూడా ఒక్కొక్కసారి మా ఇంట్లో వాళ్ళకి బాధగా ఉంటుంది, రెండు పూటలు ఒకటేనా అని. కానీ ఇంకా వాళ్ళు ఎంత బాధపడినా మనం తప్పదు కదా, మళ్ళీ స్పెషల్గా చట్నీ చేయాలంటే మళ్ళీ ఇబ్బంది. ఇదే కొంచెం ప్రాసెస్ ఎక్కువ, సాంబార్ ప్రాసెస్. సో ఇంట్లో పనులు అయితే అయిపోయినాయండి మొత్తం కూడాని. అయితే మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అది మీకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా కూడా ఇంకా నేను చెప్పాలనుకుంటున్నాను. సో ఈ బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి, కటింగ్ చేస్తూ మీతో మాట్లాడతాను. నేను వీడియో షూట్ చేస్తున్నాను చూసారా, పక్కన పెట్టేసి మనకి కెమెరా సెట్ చేసుకుని. ఈ ట్రైపాడ్ అయితే దొరకట్లేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇది వచ్చేసి టూ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నది, ఇప్పుడు అవుట్ ఆఫ్ స్టాక్ వచ్చింది. అయితే అవుట్ ఆఫ్ స్టాక్ అని చూపిస్తూ చూపించదు, ఇదే సేమ్ మోడల్లో ఉంటుంది. కానీ మీకు అమెజాన్ అన్నమాట, అమెజాన్లో బుక్ చేస్తే వేరేది వస్తుంది. మళ్ళీ రిటర్న్ పెడితే మనీ అనేది మీకు రావు, పాయింట్స్ వస్తాయి అన్నమాట. సో అవన్నీ వద్దు మీకు, మీకు బాగా లాస్ అయిపోతారు. అందుకని చెప్పేసి మీరు బుక్ చేయకండి. ఇప్పుడైతే దొరకట్లేదు. అప్పట్లో ఇది వచ్చేసి పదిహేను వందలండి. అంతకంటే ముందు చాలా డబ్బులు పోగొట్టుకున్నాను, అంటే సెట్ కాలేదనమాట. చాలా తీసుకున్నాను కానీ ఏది సెట్ అవ్వలేదు. సో ఇప్పుడు బ్లౌజ్ కట్ చేస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అయితే నేను ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేశాను కదా, ఆ ఇన్స్టాగ్రామ్ అనేది పూర్తిగా పూర్తిగా అంటే పూర్తిగా బిజినెస్ పర్పస్ మాత్రమేనండి. మీ పర్సనల్ విషయాలు షేర్ చేసుకున్నా కూడా నేను ఏం చేయలేనమాట. మీరు వీడియోస్లో చూస్తూనే ఉంటారు కదా, ప్రతి వీడియో మోటివేటెడ్గానే ఉంటుంది. కానీ నా పర్సనల్ విషయాలు కానీ నా బాధలు కానీ నేను ఏ రోజు మీతో షేర్ చేసుకోలేదు. షేర్ చేసుకున్నంత మాత్రాన ఏమీ లాభం ఉండదండి. ఏమి ఎవరు ఏమి తీర్చలేరు. జస్ట్ ఏదో చిన్న మోటివేటెడ్ మాటలు మాట్లాడతారు తప్ప మన బాధను మాత్రం పోగొట్టలేరు. సో మనమే సాల్వ్ చేసుకోవాలి మన ప్రాబ్లమ్స్ మనమే. అయితే ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే, నేను చెప్పాను కదా పూర్తిగా బిజినెస్ పర్పస్ అని. అయితే నాలుగు రోజుల నుంచి అయితే పర్సనల్గా కూడా మె మెసేజ్లు పెట్టి నన్ను కొంచెం ఇబ్బంది పెడుతున్నారండి. అంటే ఈ డ్రెస్ ఎక్కడ కొన్నావక్క, ఈ చీర ఎక్కడ, ఎక్కడి నుంచి తీసుకున్నారు, లింక్ పెట్టండి. అదేవిధంగా స్టెప్లైజర్ గురించి అవన్నీ కూడా బిజినెస్ రిలేటెడ్ కాదు. యాక్చువల్గా అయితే చెప్పేది ఏంటంటే, నే నేను ఆర్డర్స్ కోసం మాత్రమే ఓపెన్ చేసుకున్న ఇన్స్టాగ్రామ్ అనమాట. ఆర్డర్స్ తీసుకుంటాం, దానికి సంబంధించినవి చాటింగ్ చేయడం తప్ప ఇంకేమీ ఉండదు దాంట్లో. సో మీరు అడిగినా కూడా నేను ఇంకా ఆన్సర్ కూడా చెప్పలేను అనమాట. ఎందుకంటే నేను అంత నాకు అంత టైము లేదు చెప్పేంత టైము. అది మొత్తం కూడా బిజినెస్ రిలేటెడ్ కాబట్టి వేరే దాంట్లో ఇన్వాల్వ్ అవ్వద్దని చెప్పేసి నేనైతే నేను ఎవరికి ఆన్సర్ కూడా ఇవ్వట్లేదండి. సో అందుకని మీకు ముందే చెప్తున్నాను అనమాట. నా దగ్గర నుంచి మీకు రిప్లై రాకపోతే బాధపడద్దు, అది ఓన్లీ బిజినెస్ పర్పస్. ఏదైనా మీకు ఆర్డర్ పెట్టుకోవాలనుకున్నారనుకోండి, క్లాతులు నేను స్టార్ట్ చేశాను కదా, క్లాతులు పంపించడాలు, ఆర్డర్ తీసుకుంటే అవి మొత్తం కూడా బిజినెస్ రిలేటెడ్. ఓకేనా? మీకు ఏమన్నా డ్రెస్సులు కుట్టాలన్నా, ఏమన్నా మీరు క్లాతులు పంపించాలన్నా ప్రతీది కూడా దీని నుంచే మీకు ఉంటుందన్నమాట బిజినెస్ పర్పస్. అయితే మీ ఒక సిస్టరు వాళ్ళ పర్సనల్ విషయాల గురించి చెప్పి బాధపడ్డారనమాట. అంటే తనకు ఒక ఛానల్ ఉందంట, అది డెవలప్ అవ్వట్లేదు, చాలా ఇబ్బంది ఉందక్క, ప్రమోట్ చేయమని. చెప్తున్నాను కదా, ఇదంతా కూడా మన హార్డ్ వర్క్ మీదే ఉంటుందండి. మనకు అస్సలు ఎక్కడా కూడా అంటే మనం మాట్లాడినంత మాత్రాన అసలు పని అవ్వదు. నేను చెప్తాను, ఓకే చెయ్యండి ఇది అది అని. అంత అలా చేసి అన్నంత మాత్రాన మీకు వ్యూస్ రావండి, వ్యూస్ అస్సలు రావు. చెప్తున్నాను కదా, మన దగ్గర ఇంకా మనకి మన వల్ల అవ్వట్లేదు, మనం చేయలేకపోతున్నాం అన్నప్పుడు ఆపేసుకుంటమే మంచిదన్నమాట. యూట్యూబ్ అనేది మన దగ్గర టాలెంట్ని బట్టి కూడా మనకు ఉంటుంది. లక్ని నమ్ముకోకండి, లక్ అనేది ఏమి ఉండదు, అదంతా అంటారు కానీ లక్ని బట్టి కాదు, మన హార్డ్ వర్క్, మన టాలెంట్. కొంచెమైనా టాలెంట్ ఉండాలి. యూట్యూబ్లో అనేది మనకి బ్లౌజులు కుట్టినంత మాత్రాన పర్ఫెక్ట్గా యూట్యూబ్లో కూడా వ్యూస్ వస్తాయని కాదు. మళ్ళీ వ్యూస్ మనకి ఇప్పుడు వస్తున్నాయి తర్వాత వస్తాయని కూడా కాదు. అదొక సోషల్ సర్వీస్లో ఫీల్ అవ్వాలి. దాని మీద బతకాలనేది మాత్రం కరెక్ట్ కాదు. దాని మీద డబ్బులు రావాలి, దాని మీద బతకాలంటే మాత్రం బతకలేం, అది గ్యారంటీ. అయితే ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అనడం కూడా అది కరెక్ట్ కాదనమాట. అది పూర్తిగా సోషల్ సర్వీస్ అండి. నేను చెప్పేది ఏంటంటే ఒకరికి ఉపయోగపడే వీడియోస్ పెట్టడం వల్ల వాళ్ళకు ఉపయోగం, అదొక సోషల్ వర్క్ వర్క్ టైప్ అనమాట, సోషల్ సర్వీస్ టైప్ అంతే. దాని మీద వస్తే తీసుకోండి డబ్బులు, రాకపోతే ఇంక వదిలేయండి. నేను అలాగే టూ ఇయర్స్ నుంచి చేస్తున్నాను అనమాట. వచ్చినప్పుడు తీసుకుంటున్నాను, రానప్పుడు వదిలేస్తున్నాను. అదొక సోషల్ సర్వీస్లా ఫీల్ అవ్వాలి. సో అర్థమైంది కదా. ఇంకొంతమంది ఇంకొక సిస్టర్ ఏం పెట్టారంటే వాళ్ళ అత్తగారి గురించి, ఆడపడుచు గురించి కూడా వాయిస్ మెసేజ్ పెట్టారనమాట. అయితే నేను ఏమనుకున్నానంటే అదేమన్నా ఇలాగ బిజినెస్ పర్పస్ కోసం పెట్టారనుకుని పది నిమిషాలు దాని మీద స్పెండ్ చేశాను. సో నేను అంతా చెప్తున్నాను కదండి, నాకున్నదే చాలా తక్కువ టైము. ఆ టైంలో మన పర్సనల్ విషయాలు అవన్నీ కూడా ఏమి చేయలేదండి. అస్సలు ఎవ్వరు ఏం ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ చేయలేరనమాట. మనం మనమే సాల్వ్ చేసుకోవాలి. సో నాకు లేవా పర్సనల్ ప్రాబ్లమ్స్, ఎందుకు లేవు? నాకు సంక్రాంతి వచ్చిందంటే ఒక గండం అండి, చెప్తే నమ్మరు కానీ ప్రతిదీ వీడియోలో షేర్ చేసుకోము, షేర్ కూడా చేసుకోకూడదు. ఇది సోషల్ మీడియా కదా, మోటివేటెడ్ వీడియోస్ మోటివేటెడ్గా మాత్రమే ఉండాలి. మనము చాలా స్ట్రాంగ్గా ఉండాలన్నమాట. సో నాకు సంక్రాంతి వచ్చిందంటే ఒక గండం, అత్తగారింటికి వెళ్తే ఒక బాధ, వెళ్ళకపోతే ఒక బాధ, ఆడపడుచు ఇంటికి వెళ్తే ఒక బాధ, వెళ్ళకపోతే ఇంకో బాధ, ఆ ఆడపడుచుని మన ఇంటికి పిలిస్తే ఒక బాధ, పిలవకపోతే ఒక బాధ. ఎన్నో రకాలుగా నేను ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేస్తూనే ఉన్నాను ఎయిట్ ఇయర్స్ నుంచి. సో అవన్నీ మీతో షేర్ చేసుకోలేను కదా. ఇంకా హస్బెండ్ మోటివేటెడ్గా ఉన్నారంటే ఇంకా అంత కరెక్ట్ అని కాదు కదా, వాళ్ళ దగ్గర నుంచి కూడా ఏదో ఒక ఉండే ఉంటుంది నెగిటివ్ అనేది. సో వాటిని దాటుకుంటూ నేను ఇవి చేసుకుంటున్నానండి. ప్రతిరోజు మన రోజు కాదు, ఏదో ఒక రోజు మనకి బాధ కలుగుతుంది మనసుకి. ఒక్కొక్కసారి అయితే కళ్ళు తుడుచుకుంటూ వచ్చి కెమెరా దగ్గరికి వచ్చి హాయ్ అండి, welcome to my channel అని చెప్పిన రోజులు కూడా ఉన్నాయండి. సో అవి ఏమీ మీతో ఎప్పుడు ఏ రోజు కూడా షేర్ చేసుకోలేదు. ఎందుకంటే అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నవి షేర్ చేసుకుంటే మీకు మోటివేటెడ్గా ఉండదన్నమాట. కళ్ళు తుడుచుకుంటూ వచ్చి నేను ట్వంటీ మినిట్స్ మాట్లాడేదాన్ని.
అంత బాధ కలిగించే ప్రాబ్లమ్స్ కూడా మనకుంటాయి. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత తెలిసిందే కదా! ఎలా ఉంటాయో ప్రాబ్లమ్స్ అనేవి. వాటినన్నిటిని దాటుకుంటూ ఇక్కడ దాకా వచ్చాను. ఇంకా బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు కూడా ఇంకా కళ్ళలోంచి ఆ నీళ్ళు తిరుగుతూనే ఉన్నా కూడా పర్ఫెక్ట్‌గా షూట్ అవ్వాలి అని మళ్ళీ నేను కెమెరా చూసుకుంటాం. అవన్నీ చేసిన రోజులు కూడా ఉన్నాయండి. సో, ఎవ్వరు ఏం చెప్పినా కూడా ఏమి చేయరు. మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. మనకి ఫ్యామిలీ అన్నప్పుడు ఏదో ఒక ప్రాబ్లమ్స్ ఉంటానే ఉంటాయి. ఇవన్నీ దాటుకుంటూ నేనైతే ఒక్కొక్కసారి ఏమనిపిస్తదంటే ఇదంతా నాకెందుకు పక్కన పాడేయాలి అనిపించే టైంలో కూడా నేనింకా బ్లౌజ్ కూడా వదలననమాట. గట్టిగా పట్టుకుంటాను. లేదు, నేనేంటో నేను నిరూపించుకోవాలి. నా కాళ్ళ మీద నేను నిలబడాలి. నా టాలెంట్ నేను ప్రూఫ్ చేసుకోవాలి అని చెప్పి ఇప్పుడు నాకెంత ఇబ్బందిగా ఉందో తెలుసా? మీకు చెప్తే ఒకదాని తర్వాత ఒకటి నెగెటివ్ కామెంట్స్ వస్తానే ఉంటాయి. ఎందుకు అవసరమా ఇంత, ఇంత అని. మనం ప్రూఫ్ చేసుకోవాలి కదా! ఖచ్చితంగా మనం ప్రూఫ్ చేసుకోవాలి. ఇప్పుడు సోషల్ మీడియాలో మనం ఉన్నాము అంటే ఖచ్చితంగా మనకి పె డబ్బే కాదండి, పేరు కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను డిగ్రీ చదివాను. బీఎస్సీ కంప్యూటర్ చేశాను. ఎంఎస్‌సీఎస్ అంటే ప్రొఫెషనల్ ప్రొఫెషనల్ డిగ్రీ చేశాను. ఇప్పుడు నేను మిషన్ కుడుతున్నాను. అంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ చదివిన కూడా మిషన్ కుడతారు. అది తప్పు కాదు. కానీ మనకంటూ ఒక క్రేజు, మనకంటూ చదువుకు సంబంధించింది ఒక టాలెంట్ ఉండాలి అంటే నేను ఖచ్చితంగా ఇలాగా మోటివేటెడ్ వీడియోస్ చేస్తున్నాను. అంటే ఇప్పుడు నేను జస్ట్ టైలర్‌ని మాత్రమే కాదు, ఒక యూట్యూబర్‌ని. మళ్ళీ యూట్యూబ్‌లో అయితే సరిపోతుందా? నేను ఇంకా కొంచెం ఒక అడుగు ముందుకు వేయాలి. అడుగు ముందుకు వేయాలంటే బిజినెస్ స్టార్ట్ చేశాను. అంటే ఇప్పుడు నాకు బిజినెస్ అనేది డెవలప్ అయింది. అంటే ఒక డిగ్రీ చదివినందుకు నాకొక వాల్యూ వచ్చింది. అంటే డిగ్రీ చదవకపోయినా కూడా పర్లేదండి దీనికి. నార్మల్‌గా మనకి కొంచెం తెలివితేటలు కొద్దిగా, కొద్దిగా కాదు బాగా ఓపికుండాలనమాట. తెలివితేటలు, ఓపిక ఉంటే మనం ఇలా బిజినెస్ అనేది రన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను నేనైతే ఇప్పుడు మోస్ట్‌లీ ఇరవై ఐదు డేస్ త అంటే ఇప్పుడు మనకి ఇరవై వస్తే రెండు మంత్స్ కంప్లీట్ అవుతదండి, ఆన్‌లైన్ బిజినెస్ స్టార్ట్ చేసి. సో, నేను ఫుల్‌గా రివ్యూ ఇస్తాను. ఇప్పటికి నాకు చాలామంది కామెంట్ చేస్తా ఉంటారు. అక్క నాకు చేసి పెట్టండి ఇలాగా, బ్లౌజ్ కుట్టి పెట్టండి ఇవి అవన్నీ. వేరే రాష్ట్రాల నుంచి. అంటే మనం అక్కడి దాకా వెళ్ళినట్టే గదా! అది ఇంట్లోనే కుడితే ఆ పక్కింటి వాళ్ళు, ఎదురింటోళ్ళు మాత్రమే వస్తారు. ఇంకెవ్వరు రారు. అదే ఒక అడుగు ముందుకేస్తే పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. మనకి మనకంటూ ఒక క్రేజ్ వస్తదనమాట. సో, పర్సనల్ విషయాలతోటి మీరు డిస్టర్బ్ అవ్వకండి. నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ అవన్నీ నేను షేర్ చేసుకోలేను. ఇంకా గొడవలు ఎక్కువ అవుతాయి షేర్ చేసుకుంటే. ఇలా చెప్పావు, అలా చెప్పావు అని అంటారు. సో, కాబట్టి ఇంకేమి ఆలోచించకండి. మీ మీకంటూ టాలెంట్ ఉంది. గుండె ధైర్యం ఉండాలనమాట. నేను చేయగలను. నాకెవ్వరు సపోర్ట్ లే మీరు చూసే ఉంటారు. నేను ఈ రెండు ఇయర్స్ అయిందో, ఒక ఇయర్ అయిందో వ్లాగ్స్ ఛానెల్ స్టార్ట్ చేసి ఒక ఇయర్. ఒక ఇయర్‌లో మా అత్తగారు ఒక్కసారొచ్చారు. మొన్న మొన్నెప్పుడు మనం ఆహ్, షిరిడీకెళ్ళినప్పుడు. అది కూడా ఒక రెండు డేస్, మూడు డేస్ అంతే. ఇంకా మిగతా టైంలో నేనే కదా మొత్తం అంతా ఇంట్లో చూసుకునేది. వాళ్ళొచ్చినప్పుడు కూడా నేనే చూసుకున్నాను. ఇంకా నాకు పనంతా పోయింది. పిల్లలతో ఉన్నప్పుడే నాకు ఇంకా ఎక్కువ పనవుతది. ఇంకెవరైనా వస్తే మొత్తం పనంతా ఆగిపోతదనమాట. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా ఉండదు. ఎందుకంటే ఇల్లు ఇరుకు కదా! వాళ్ళు వాళ్ళు ఉండటానికే సరిపోతదనమాట. సో, అలాగా ఒంటరిగా కూడా చేసుకుంటూ ఇక్కడ దాకొచ్చాను. కాబట్టి మీరు పర్సనల్ విషయాల్లో డిస్టర్బ్ అవ్వకండి. డిస్టర్బ్ అయితే ఖచ్చితంగా మీరు ఏమీ సాధించలేరు. అస్సలు ఏమీ సాధించలేరు. నేనైతే ఎంత బాధ ఉన్నా కూడా కెమెరా ముందుకు నవ్వుతూ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో, అవన్నీ కూడా మీరు, నేను చెప్పలేను గానీ మీరే అర్థం చేసుకొని ముందుకు వెళ్ళాలనమాట. నాలాగే మీరు కూడా స్ట్రాంగ్‌గా ఉండండి. ఒక్కొక్కసారి విసుగొస్తది. మనం పొద్దున్నే లెవ్వగానే అబ్బా! స్టార్ట్ అయిపోయింది. అవసరమా మనకిది అని బాధపడే కన్నా, ఇంక మనం ఏదో ఒకటి సాధించాలి అనే పట్టుదలతో ముందుకు వెళ్ళటమే మనకింకా ముందుకు వెళ్ళగలుగుతాం. లేకపోతే ఇంకెప్పుడు ఇలాగే ఉంటాం. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. నేను మీ దగ్గర నుంచి ఒక్కటే ఎక్స్‌పెక్ట్ చేస్తున్నాను. కేవలం కేవలం బిజినెస్ రిలేటెడ్ మెసేజ్ మాత్రమే పెట్టండి. డౌట్స్ సంబంధించినవి, లేదంటే మీ పర్సనల్ ప్రాబ్లమ్సు, అదేవిధంగా ప్రమోషన్ వీడియోస్ చేస్తాను. కానీ ఇలాగా హ్మ్, మీ ప్రమోషన్ వీడియో చేసే ముందు మీ ఛానెల్‌ని చెక్ చేస్తాననమాట. చెక్ చేసి బావుంది అంటేనే చేస్తాను. లేకపోతే చెయ్యను. మన దగ్గర టాలెంట్ ఉంటేనే ముందుకెళ్తారు. లేకపోతే ఎళ్ళరు. నేను కూడా మోటివేట్ చేయాలంటే మీ దగ్గర ఎంతో కొంత టాలెంట్ కూడా ఉండాలి కదా! పెయిడ్ ప్రమోషన్స్ అండి. మళ్ళీ చెప్తున్నాను. నాకున్న టైంలో చాలా చాలా తక్కువ టైంలోనే నేను ఇవన్నీ చేసుకుంటున్నాను కాబట్టి నాకు లాస్ రాకూడదు మనీ విషయంలో కూడాని. పెయిడ్ ప్రమోషన్ మాట. అంటే బయట వాళ్ళకన్నా తక్కువ. బయటైతే చాలా అమౌంట్ తీసుకుంటారు. వాళ్ళు కమర్షియల్‌గా చేస్తారు. నేనేమో మీకు సపోర్ట్ చేయడానికి చేస్తున్నాను కాబట్టి నాది కమర్షియల్‌గా ఉండదు. పెయిడ్ ప్రమోషన్స్ అయినా కూడా కమర్షియల్‌గా అయితే ఉండదు. పర్సనల్లీ పెట్టకండి. ఏదైనా డీటెయిల్స్ కావాలంటే కామెంట్ బాక్స్‌లో అడగండి. చూసినప్పుడు పెడతాను. అది కూడా కామెంట్ బాక్స్ అంటే మనకి ఇన్‌స్టాగ్రామ్‌లో కాదు. ఇన్‌స్టాగ్రామ్ మొత్తం గూడా, మొత్తం కూడా బిజినెస్ పర్పసేనండి. ఆన్‌లైన్ బిజినెస్ మాత్రమే చేయటానికి మాత్రమే స్టార్ట్ చేశాను. కాబట్టి మీ పర్సనల్ విషయాలు డిస్టర్బ్ అవ్వకండి. ఇప్పుడు నాకు పెట్టినా కూడా నేనేమి చేయలేను. నా విషయాలు మీతో పె చే షేర్ చేసినా కూడా మీరు మహా అంటే బాధపడకక్క ఇలాంటివి ఉంటానే ఉంటాయి బాధపడకండి అంటారు తప్ప మీరు కూడా ఏం చేయలేరు. ఎవ్వరైనా అంతే. నేనే కాదు ఎవ్వరైనా అలాగే చేస్తారు. సో, మీరేం బాధపడొద్దు. నాకు అలాగా నవ్వుతూ కెమెరాకి ముందుకు రావడం అనేది అలవాటయిపోయింది. ఒక్కొక్కసారి బాధగానే ఉంటది. కానీ బాధపడుతూ కూర్చుంటే పనులవ్వవు కదా! ఇంకా మన పని మనం చేసుకుంటూనే ఉండాలనమాట. మాకు గొడవలు అవుతూనే ఉంటాయండి ఇంట్లో. ఇంకా అవన్నీ ముందుకు వెళ్ళిపోతానే ఉంటాను. కానీ ఏ రోజు కూడా కెమెరాను ఆఫ్ చేయడం గానీ, పక్కన పాడేయడం గానీ, చిరాకొచ్చి ఏ రోజు జరగలేదనమాట. ఇంకా ఇంకా పట్టుదలతో వెళ్ళేదాన్ని ముందుకి. ఎన్ని గొడవలైనా సరే తలుపు మూసి వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. అలా ఉంటదనమాట కొన్ని కొన్ని.
అన్నీ చెప్పుకోలేం కదా మీడియా ముందు. పైగా మనంతా కూడా మోటివేటెడ్ వీడియోస్ కాబట్టి బాధలు చెప్పుకుని సింపతి కన్నా ఇలాంటి వీడియోస్ పెట్టకుండా ఉంటేనే మంచిది నాకైతే. నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక సిస్టర్ బాగా ఏడుస్తూ పెట్టారనమాట ఇన్స్టాగ్రామ్లో, దానికోసం చెప్తున్నానండి. అసలు మనం ఏడిస్తే ఇంక ఏడ్చినట్టే ఉంటుంది మన లైఫ్ అంతా కూడా. స్ట్రాంగ్గా వెళ్తే స్ట్రాంగ్గా వెళ్తున్నట్టే ఉంటుంది. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఒక్కొక్కసారి ఆ బైక్ మీద వెళ్ళి వెళ్ళి ఒళ్ళంతా పెయిన్ వస్తుంది తెలుసా. ఒక్కొక్కసారి నేనే తీసుకెళ్ళాలి పిల్లల్ని. మోస్ట్లీ మా ఆయనే తీసుకెళ్తారు, మా ఆయన లేకపోతే నేను తీసుకెళ్తాను. ఇదివరకైతే ఇద్దరం వెళ్ళేవాళ్ళం. నేను ఇంకా నేనే ఆపేసాను అనమాట, ఇంట్లో పనులు ఆగిపోతున్నాయి అని చెప్పేసి. పిల్లల్ని తీసుకురావాలి, వాళ్ళకి తినిపించాలి, వాళ్ళకి హోంవర్క్లు చేయించాలి, మళ్ళీ తీసుకెళ్ళాలి, మళ్ళీ తీసుకురావాలి, మళ్ళీ వంట చేయాలి పిల్లలు వచ్చే టయానికి, కెమెరాలు, మళ్ళీ ఈ ఆన్లైన్లు, ఇవన్నీ కూడా చాలా ప్రెషర్గానే ఉన్నాయి. కానీ ఒక ఫైనలైజ్ అయితే చేసుకుంటాను అనమాట. అప్పుడు నాకు ఐడియా రావాలి కదా అసలు ఎటు వెళ్తే మనం సక్సెస్ అవుతాము. ఇప్పుడు నేను యూట్యూబ్లో సక్సెస్ అయినట్టే చెప్పాలంటే, పర్లేదు, మరీ గ్రాండ్ సక్సెస్ కాదు, సక్సెస్ అయినట్టే. మరి ఆన్లైన్లో కూడా ఇంకో అడుగు వేసాం కదా, దాంట్లో ఎలా ఉంటుందో కూడా చూసుకోవాలి కదా. ఇవన్నీ చేయడం చాలా ముఖ్యమండి. నిజం చెప్పాలంటే ఆ షాప్ పెట్టడం వేస్ట్. నేను చెప్తున్నాను కదా, టైలరింగ్ షాప్ అనేది వేస్ట్ అనమాట. ఇంట్లో కూర్చుంటేనే కూర్చుంటూ సంపాదించుకోవచ్చు మనం. ఇలాగా షాపులు పెట్టి అదొక జాబులాగా పిల్లల్ని సంసారాన్ని వదిలేసి వెళ్ళే వెళ్ళేదానికన్నా ఇలాగ ఇంట్లోనే తిప్పలు పడితేనే నయం. మళ్ళీ అక్కడ అందరి చేత మాటలు పడాలి. చూడండి, నిన్న ఫ్రాక్ కుట్టాను కదా, ఐదు వందలు చెప్తే నాలుగు వందల యాభై రూపాయలు చేతిలో పెట్టారు. అసలు ఐదు వందలు కూడా చాలా తక్కువ. రెగ్యులర్ కస్టమరు, చిన్న సైజు కదా, సో బాగా ఇస్తారు. పైగా మనల్ని ర్యాష్గా కూడా మాట్లాడరు అనమాట, చాలా ఇష్టంతో ఉంటారనమాట నేనంటే. ఇంకా అవన్నీ మైండ్లో పెట్టుకుని ఇంకా నేనైతే ఒప్పుకున్నాను. ఫైవ్ హండ్రెడ్కి ఫోర్ ఫిఫ్టీ తీసుకోండి కుమారి అని మళ్ళీ రిక్వెస్ట్ చేశారు. ఏం చేస్తాం అలా డబ్బులు కొన్ని కొన్నిసార్లు మన డబ్బులు పోతాయి, శ్రమ పోతుంది. కానీ మనకి కస్టమర్లు ఇంపార్టెంట్. మంచి కస్టమర్లని ఒక నేనైతే ఒక యాభై రూపాయలు తక్కువ ఇచ్చినా ఒప్పుకుంటానండి. మంచి కస్టమర్లు అయితే. బాగా నన్ను ఇబ్బంది పెడతారు చూసారా మాటలతోటి చేష్టలతోటి, వాళ్ళకైతే ఖచ్చితంగా వస్తే రండి లేకపోతే లేదన్నట్టే మాట్లాడుతాను. అసలు నేను కుట్టనే కుట్టనండి మా మామూలుగా అయితే. సో ఇదండి, చూసారు కదా, నాకు బ్లౌజ్ కూడా అయిపోతుంది కటింగు. పక్కన కూడా మన స్టిచ్చింగ్ ఛానల్ కూడా వీడియో అనేది పోస్ట్ అయిపోతుంది అనమాట. ప్రతి వీడియో కూడా షూట్ చేస్తాను కాబట్టి పర్సనల్ విషయాలు షేర్ చేయకండి ఎవరితోనూ కూడా, లోకువైపోతారు. తర్వాత వచ్చేసి ఇన్స్టాగ్రామ్లో కూడా ఎవరికి ఏం పెట్టకండి, అదే నాకు పెట్టకండి ఇన్స్టాగ్రామ్లో మీ పర్సనల్ విషయాలు, డౌట్లు ఏమన్నా కావాలంటే ఓన్లీ బిజినెస్ పర్పస్ అనమాట. బిజినెస్ పర్పస్ కోసం మాత్రమే పెట్టండి. సో ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని కట్ చేసుకుంటున్నాను.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని నీట్గా కట్ చేసుకుంటాము. అర్థమైంది కదండి, మన పర్సనల్ విషయాలు ఎవరితోనూ షేర్ చేయకూడదు అనమాట. లోకువైపోతూ ఉంటాము వేరే వాళ్ళకి. సో అదేవిధంగా నాకు కూడా ఇన్స్టాగ్రామ్లో ఏం పెట్టకండి. ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ అవన్నీ కట్ చేసుకోవాలి. నిన్న ఫ్రాక్ అయితే నాకు బాగా నచ్చి ఆ అమ్మాయికి అడిగాను అనమాట, ఎక్కడ తెచ్చుకున్నావు అంటే మా ఇంటి దగ్గర అలా వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర అమ్ముతారంట, నాకు ఒకటి తీసుకురమ్మని సేమ్ కలర్ చెప్పాను. మీ అందరూ అన్నారు కదా ఆ కలర్ నీకు బాగా సెట్ అయింది అక్క అని. సో నేనైతే ఆ కలరు తెచ్చుకుని వేరే మోడల్ కుట్టుకుంటా. ఈ మోడల్ కూడా బాగానే ఉంది, చూస్తాను ఏదైనా వేరే మోడల్ ఉంటే అది కుడితే మీకు యూజ్ అవుతుంది కదా. ఆల్రెడీ ఒక మోడల్ చూపించాను కదా. నాకు కూడా చాలా కన్వీనియంట్గా అనిపించిందండి, భలే ఉంది ఫిట్టింగ్ అయితే. ఫిట్టింగ్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. ఎక్కడికక్కడ కరెక్ట్గా సరిపోయింది నాకు. లూజు లేదు, టైటు లేదు. నాకు అసలు నేను ఫ్రీగా వేసుకుంటాను, ఎక్కువ టైట్గా వేసుకోను అనమాట. ఫ్రీగా వేసుకున్నా కూడా చాలా బాగా కుదిరింది. అలా కుదిరితేనే కస్టమర్లు బాగా ఇష్టపడతారు. ఏమన్నా తనకి లూజ్ అయితే ఒక కుట్టు వే వేసి పెట్టానమాట, ఇప్పేసుకోమన్నాను. ఒక కుట్టు ఎక్స్ట్రా వేశాను. నేను వేసుకున్న తర్వాత కూడా ఇంకో కుట్టు లోపలికి వేశాను. కావాలంటే విప్పుకోమని చెప్పాను టైట్ అయితే. నాకన్నా కొంచెం హైట్ తక్కువ అనమాట, అంతే. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలా అని చెప్పానని చెప్పేసి ఫీల్ అవ్వకండి. అది మొత్తం కూడా బిజినెస్కి సంబంధించిందనమాట. పర్సనల్ విషయాలు కూడా ఏం షేర్ చేయకండి. మీకు ఇంకా యూట్యూబ్లో సక్సెస్ కాకపోతే మీ దగ్గర ఏ టాలెంట్ ఉందో చూసుకుని దాంట్లోకి వెళ్తేనే మంచిది. ఇది మొత్తం కూడా సోషల్ సర్వీస్ అనమాట. మనం చెప్పినంత మాత్రాన వ్యూస్ రావండి, ఏడ్చినంత మాత్రాన అసలే రావు. ఓకేనా? సో వీడియో మోటివేటెడ్గా ఉంటే లైక్ చేయండి. Thank you.